సిజేరియన్ డెలివరీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నేటి కాలంలో అనేక మందికి సిజేరియన్ డెలివరీ అనేటువంటిది అది సాధారణ ప్రసవం అయిపోయింది. డాక్టర్లు కూడా ఒక మంచి రోజు చూసుకొని రండి అని చెప్పడంతో చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఆ రోజు కాస్త మంచి నక్షత్రం ఉన్నటువంటిది చూసుకొని ఒక మంచి రోజు చూసుకొని వెళ్ళిపోతున్నారు. సరే, ఇదేం తప్పేం కాదు, కానీ కాస్త మనకు మంచి రోజు చూసుకునేటువంటి అవకాశం ఉంది కనుక కేవలం నక్షత్రం బాగుంటే మాత్రమే సరిపోదు, దానికి కాస్త మంచి సమయాలు కూడా తీసుకోవాలి. అంటే కుజదోషము, కాలసర్పదోషము, సర్పదోషము లాంటివి లేకుండా, ఇంకా గజకేసరి యోగం లాంటివి, ఇంకా మంచి యోగాలు ఉండేటువంటివిగా చూసుకోవాలి. ఇలా మంచి లగ్నమును, గ్రహాలు ఉచ్చస్థానంలో ఉన్నటువంటివి, ఏవైనా చెడు గ్రహాలు లేకుండా, కుజదోషం లాంటివి లేకుండా కాస్త మనం జాగ్రత్త పడే అవకాశం మాత్రం మనకు కొంత ఉంటుంది కనుక కేవలం ఏదో మంచి రోజు ఉంటే మాత్రం సరిపెట్టుకోకుండా కాస్త మంచి లగ్నం ముహూర్తం ఉండేట్టుగా చూసుకోండి. మనం ఎంత ప్రయత్నించినా కానీ చివరికి భగవంతుడు నిర్ణయించినటువంటి సమయం ప్రకారమే జరుగుతుంది కనుక ఇది ఒకటి ఆలోచించుకోండి. సిజేరియన్ డెలివరీ గురించి నేను ఒక 10 నిమిషాల వీడియో ఒకటి చేశాను. ఆ వీడియో యొక్క లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఇస్తాను. దాని గురించి పూర్తి అవగాహన వచ్చేట్టుగా ఆ వీడియోలో చెప్పాను. ఒకసారి కుదిరితే ఆ వీడియో చూడండి.